గౌరవనీయులు గుంటూరు పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాం. ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పి చంద్రశేఖర్ గారు తాడికొండ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రావణ్ కుమార్ గారు, వేదిక పైనున్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జన సైనికులకు, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. నేను ఈరోజు prajagalam కింద 32వ సభకు తాడికొండకు వచ్చాను. ఇది తాడికొండ కాదు, ఇది అమరావతి, రాష్ట్ర రాజధాని అమరావతి. నేను ఈరోజు వచ్చింది అమరావతికి వచ్చాను, రాష్ట్ర రాజధానికి వచ్చాను. రాష్ట్రం నడి బొడ్డు నుంచి మాట్లాడుతున్నా, అధికార కేంద్రం నుంచి మాట్లాడుతున్నా, ఎవ్వడు కూడా అమరావతిని ఒక ఇంటికి కూడా కదిల్చలేడని చెప్పి తెలియజేస్తున్నా. ఒకే విషయం గుర్తుపెట్టుకోండి, నడి బొడ్డు నుంచి మాట్లాడుతున్నా, అధికార కేంద్రం నుంచి మాట్లాడుతున్నా, ఎవ్వడు కూడా అమరావతిని ఒక ఇంటికి కూడా కదిల్చలేడని చెప్పి తెలియజేస్తున్నా. ఒకే విషయం గుర్తుపెట్టుకోండి, 30 రోజులు ఇంకా, ఈరోజు 13వ తారీఖు, మే 13వ తారీఖు.